నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మా చెట్టు రెండు మామిడికాయలు కోసుకొని ఆవకాయ పచ్చడి పడుతున్నానండి. అవి గ్లాస్తో రెండు గ్లాసున్నర కొలత అయినాయండి. యాభై గ్రాములు యా యాభై గ్రాములేమో ఆవుపిండి అండి, యాభై గ్రాములేమో కారం, వంద గ్రాములు గల్లుప్పు మిక్సీ పట్టి చేశానండి. గల్లుప్పుని రెండు స్పూన్లు పసుపు అండి, రెండు స్పూన్లు మెంతులండి, రెండు స్పూన్లు ఇంగువ అండి. మొత్తం నేను ఉపయోగించినవి ఆవకాయ పచ్చట్లో ఇవేనండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే ఆవకాయ పచ్చడిని మనం చక్కగా కలిపేసుకుందామండి. ఆవకాయ పచ్చడి, ఆంధ్ర ఆవకాయ పచ్చడి ఇష్టపడిన వాళ్ళు ఎవరూ లేరు కదండి. అందరూ ఇష్టపడే ఆవకాయ, ఆ రుచే అమోఘం అండి. ఆ రుచిని ఒక్కసారి ఆస్వాదిస్తే ఆహా ఆవకాయ అంటారండి. చక్కగా అందులో ఇంగువ కూడా వేసుకుంటే ఇంకా గుమగుమలాడుతుందండి పచ్చడి. అందుకే నేను ఒక స్పూను ఇంగువ వేసి కలుపుతున్నానండి పచ్చడిని. అవన్నీ కూడా వేసి కలిపితున్నానండి. ఈ పచ్చడి చాలా రుచిగా చాలా ఓట వచ్చే పచ్చడి అండి ఇది. మామిడికాయలు పుల్లటి మామిడికాయలండి. రెండు మామిడికాయలతో చేసే ఈ పచ్చడిని మీరు కూడా కాస్త ట్రై చేయండి. ట్రై చేసి రుచిని ఆస్వాదించండి. మొత్తం కలిపేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. అడుగున కాస్త నూనె వేసాను. నూనె వేసిన తర్వాత పచ్చడిని అందులోకి అమరుస్తున్నానండి, అందులోకి తీస్తున్నానండి. మొత్తం అంతా కూడా తీసి మూడు రోజుల వరకు కూడా కదపకుండా అట్టి పెట్టాలండి. మూడో రోజు తీసి చూసుకుని ఉప్పు చాలపోయినా కారం చాలపోయినా వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలండి. కలిపి మనిక జాడీలో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ గాజు సీసాలో కానీ భద్రపరచుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు కాయలది ఇలా కలిపానండి. మీరు డబల్ కావాలని కూడా డబల్ వేసుకోవచ్చండి. ఇలా ఈ ఆ మాగాయ పచ్చడి చాలా ఈజీగా చాలా టేస్టీగా చక్కగా కుదిరిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ అండి. నా సబ్స్క్రైబర్లందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. ఓకేనండి, మీరు కూడా ఈ రుచిని ఆస్వాదించాలని కోరుకుంటున్నానండి. ఎక్కువ కాదు, రెండు మామిడికాయలతోనైనా సరే మనం ఈజీగా చేసుకునే ఆవకాయ పచ్చడి అండి. మీరు కూడా చేసుకుని ఈ రుచిని ఆస్వాదించి ఆహా అద్భుతంగా ఉంది అని మీరే అంటారండి. చక్కగా ఆ పచ్చడి తీసిన దాంట్లో అన్నం కలుపుకున్నానండి. బాయ్ అండి.